హాయ్ పిల్లలు, ఈరోజు మనం గుడితో ఉన్నటువంటి గుణింత పదాలు నేర్చుకుందాం. మరి మీరందరూ రెడీయేనా? ముందుగా ఈ దాకి గుడి పెడితే ది, ఇది. మా దాకి గుడి పెడితే ది, మది. క వాకి గుడి పెడితే వి, కవి. గ దాకి గుడి పెడితే ది, గది. గ తాకి గుడి పెడితే తి, గతి. ర వాకి గుడి పెడితే వి, రవి. గ నాకి గుడి పెడితే ని, గని. ప దాకి గుడి పెడితే ది, పది. ప తాకి గుడి పెడితే తి, పతి. నా టాకి గుడి పెడితే టి, నటి. మా తాకి గుడి పెడితే తి, మతి. నాకి సున్నా పెడితే నం, దాకి గుడి పెడితే ది, నంది. పాకి సున్నా పెడితే పం, దాకి గుడి పెడితే ది, పంది. కాకి సున్నా పెడితే కం, దాకి గుడి పెడితే ది, కంది. సే నాకి గుడి పెడితే ని, శని. మా అనాకి గుడి పెడితే అని, మణి. వా రాకి గుడి పెడితే రి, వరి. మా సాకి గుడి పెడితే సి, మసి. కాకు దీర్ఘమిస్తే కా, కాకి గుడి పెడితే కి, కాకి. గాకు దీర్ఘమిస్తే గా, లాకి గుడి పెడితే లి, గాలి. గాకు దీర్ఘమిస్తే గా, డాకి గుడి పెడితే డి, గాడి. నాకు దీర్ఘమిస్తే నా, రాకి గుడి పెడితే రి, నారి. దాకు దీర్ఘమిస్తే దా, రాకి గుడి పెడితే రి, దారి. నాకు దీర్ఘమిస్తే నా, దాకి గుడి పెడితే ది, నాది. జాకు దీర్ఘమిస్తే జా, తాకి గుడి పెడితే తి, జాతి. రాకు దీర్ఘమిస్తే రా, గాకి గుడి పెడితే గి, రాగి. రాకు దీర్ఘమిస్తే రా, యా గుడి పెడితే ఈ, రాయి. గాకి గుడి పెడితే గి, రాకి గుడి పెడితే రి, గిరి. లాకి గుడి పెడితే లి, పాకి గుడి పెడితే పి, లిపి. గాకి గుడి పెడితే గి, గీకి సున్నా పెడితే గిం. జ, గింజ. చాకి గుడి పెడితే చి, చీకి సున్నా పెడితే చిం. త, చింత. పాకి గుడి పెడితే పి, పీకి సున్నా పెడితే పిం. డాకి గుడి పెడితే డి, పిండి. జాకి గుడి పెడితే జి, జీకి సున్నా పెడితే జిమ్. క, జింక. బాకి సున్నా పెడితే బం. డాకి గుడి పెడితే డి, బండి. బాకి సున్నా పెడితే బం. తాకి గుడి పెడితే తి, బంతి. సాకి సున్నా పెడితే సం. చాకి గుడి పెడితే చి, సంచి. గాకి గుడి పెడితే గి, ల, గిల, క, గిలక. పాకి గుడి పెడితే పి, ల, క, పిలక. పాకి గుడి పెడితే పి, డ, పిడ, క, పిడక. గ రాకి గుడి పెడితే రి, గరి, క, గరిక. బకు దీర్ఘమిస్తే బా, లాకి గుడి పెడితే లి, బాలి, క, బాలిక. జాకి సున్నా పెడితే జం. తాకి గుడి పెడితే తి, జంతి క, జంతిక. ఆ ర, అర. టాకి గుడి పెడితే టి, అరటి. గాకు దీర్ఘమిస్తే గా ర, గార. డాకి గుడి పెడితే డి, గారడి. మాకు దీర్ఘమిస్తే మా, మాకి గుడి పెడితే మీ, మామి. డాకి గుడి పెడితే డి, మామిడి. మాకు గుడి పెడితే మీ, ర, మిర. ప, మిరప.
గాకు దీర్ఘమిస్తే గా, డాకి గుడి పెడితే డి గాడి, ద గాడిద. జాకు దీర్ఘమిస్తే జా, బాకి గుడి పెడితే బి జాబి, లాకి గుడి పెడితే లి జాబిలి. వాకి గుడి పెడితే వి, దాకి గుడి పెడితే ది విధి, యా విధియ. త దాకి గుడి పెడితే ది తది, యా తదియ. చ వాకి గుడి పెడితే వి చవి, తాకి గుడి పెడితే తి చవితి. పాకు సున్నా పెడితే పం, చ పంచ, మాకి గుడి పెడితే మీ పంచమి. నా వ నవ, మాకి గుడి పెడితే మీ నవమి. The సే దసే, మాకి గుడి పెడితే మీ దశమి. ఆ మ ఆమ, నాకి గుడి పెడితే ని ఆమని. నాకు దీర్ఘమిస్తే నా గ నాగ, లాకి గుడి పెడితే లి నాగలి. వాకు దీర్ఘమిస్తే వా, కాకి గుడి పెడితే కి వాకి, లాకి గుడి పెడితే లి వాకిలి. సాకు గుడి పెడితే సి, తాకు దీర్ఘమిస్తే తా సితా, ర సితార. త లాకు దీర్ఘమిస్తే లా తలా, రాకి గుడి పెడితే రి తలారి. కాకు దీర్ఘమిస్తే కా ప కాప, రాకి గుడి పెడితే రి కాపరి. వాకి గుడి పెడితే వి మ విమ, ల విమల. ఆ క ఆక, లాకి గుడి పెడితే లి ఆకలి. ఆ వాకి గుడి పెడితే వి ఆవి, రాకి గుడి పెడితే రి ఆవిరి. క లాకి గుడి పెడితే లి కలి, మాకి గుడి పెడితే మీ కలిమి. గా డాకి గుడి పెడితే డి గడి, య గడియ. గాకి గుడి పెడితే గి, రాకి గుడి పెడితే రి గిరి, జ గిరిజ.
భ, భాకు దీర్ఘమిస్తే భా, ర భార, తాకి గుడి పెడితే తి భారతి. వాకు దీర్ఘమిస్తే వా ర వార, ధాకి గుడి పెడితే ధి వారధి. ఠాకి గుడి పెడితే ఠి, కాకు దీర్ఘమిస్తే కా ఠికా. అనాకు దీర్ఘమిస్తే అనా ఠికానా. బాకి గుడి పెడితే బి, కాకు దీర్ఘమిస్తే కా బికా. రాకి గుడి పెడితే రి బికారి. బ ద బద, రాకి గుడి పెడితే రి బదరి. కాకి గుడి పెడితే కి, టాకి గుడి పెడితే టి కిటి, కాకి గుడి పెడితే కి కిటికి. బ డి బడి, దాకు దీర్ఘమిస్తే దా, రా గుడి పెడితే రి దారి బడి దారి. ర హ రహ, దాకు దీర్ఘమిస్తే దా, రా గుడి పెడితే రి దారి రహదారి. జ డాకి గుడి పెడితే డి జడి, వాకు దీర్ఘమిస్తే వా న వాన జడివాన. గాకు దీర్ఘమిస్తే గా, లాకి గుడి పెడితే లి గాలి. వాకు దీర్ఘమిస్తే వా న వాన గాలి వాన. చ లాకి గుడి పెడితే లి చలి, మాకు సున్నా పెడితే మం ట మంట చలి మంట. బ డి బడి, బ డా గుడి పెడితే డి బడి, గాకు సున్నా పెడితే గం ట గంట బడి గంట. రాకు దీర్ఘమిస్తే రా, గాకి గుడి పెడితే గి రాగి. పాకి గుడిస్తే పి, పీకి సున్నా పెడితే పిం, డాకి గుడి పెడితే డి పిండి రాగి పిండి. రాకు దీర్ఘమిస్తే రా, తాకి గుడి పెడితే తి రాతి. నాకు సున్నా పెడితే నం, దాకి గుడి పెడితే the Nandi రాతి నంది.
పాకి గుడి పెడితే పి, పీకి సున్నా పెడితే పిం, డాకి గుడి పెడితే డి పిండి, మ ర మర, పిండి మర. పాకి గుడి పెడితే పి, పీకి సున్నా పెడితే పిం, డాకి గుడి పెడితే డి పిండి, వాకి సున్నా పెడితే వం, ట వంట, పిండి వంట. పాకు దీర్ఘమిస్తే పా త పాత, గ దాకి గుడి పెడితే ది గది, పాత గది. బాకు సున్నా పెడితే బం, తాకి గుడి పెడితే తి బంతి, ఆ ట ఆట, బంతి ఆట. ఈ త ఈత, గాకి గుడి పెడితే గి, గీకి సున్నా పెడితే గిం, జ గింజ, ఈత గింజ. జకు దీర్ఘమిస్తే జా, తాకి గుడి పెడితే తి జాతి, జాకి గుడి పెడితే జి, జీకి సున్నా పెడితే జిం క జింక, జాతి జింక. తాకు దీర్ఘమిస్తే తా త తాత, పాకి గుడిస్తే పి ల పిల క పిలక, తాత పిలక. పాకు దీర్ఘమిస్తే పా త పాత, కాకి గుడిస్తే కి, టాకి గుడి పెడితే టి కిటి, కాకి గుడి పెడితే కి కిటికీ, పాత కిటికీ. బాకు దీర్ఘమిస్తే బా, వాకి గుడి పెడితే వి బావి, గాకి గుడి పెడితే గి ల గిల, క గిలక, బావి గిలక. ఆ ర అర, టాకి గుడి పెడితే టి అరటి, పా గుడి పెడితే పి ల పిల, క పిలక, అరటి పిలక. ఆ దాకి గుడి పెడితే ది అది, బా డాకి గుడి పెడితే డి అది బడి, గాకి సున్నా పెడితే గం ట గంట, అది బడి గంట. ఈ ది ఇది, మాకు దీర్ఘమిస్తే మా, మాకి గుడి పెడితే మీ మామి, డాకి గుడి పెడితే డి మామిడి, ఇది మామిడి. కాకు దీర్ఘమిస్తే కా య కాయ, మామిడికాయ, ఇది మామిడికాయ.
వాకి గుడి పెడితే వి, మాకు దీర్ఘమిస్తే మా, విమా. నాకు సున్నా పెడితే నం, విమానం. ఏ గాకి గుడి పెడితే గి, ఎగి. రీకి సున్నా, రాకి గుడిస్తే రి, రీకి సున్నా పెడితే రిం, ఎగిరిం. దాకి గుడి పెడితే ది, ఎగిరింది. విమానం ఎగిరింది. బాకు దీర్ఘమిస్తే బా, వాకి గుడి పెడితే వి, బావి. గాకి గుడి పెడితే గి, లా క గిలక, బావి గిలక. వాకి గుడి పెడితే వి, రాకి గుడి పెడితే రి, గాకి గుడి పెడితే గి, విరిగి. గీకి సున్నా పెడితే గిం, విరిగిం. దాకి గుడి పెడితే ది, విరిగింది. బావి గిలక విరిగింది. విమల విమల. వాకి గుడి పెడితే వి మా విమల విమల. ఓ క ఒక, విమల ఒక. బాకు దీర్ఘమిస్తే బా, లాకి గుడి పెడితే లి, క బాలిక. విమల ఒక బాలిక. బాకు దీర్ఘమిస్తే బా, లాకి గుడి పెడితే లి, బాలి, క బాలిక. ఆట ఆట, బాలిక ఆట. ఆ డాకి గుడి పెడితే డి, ఆడి. డికి సున్నా పెడితే డిమ్, ఆడిం. దాకి గుడి పెడితే ది, ఆడింది. బాలిక ఆట ఆడింది. హ హాకు సున్నా పెడితే హం, స హంస. జ ల జల. కాకు దీర్ఘమిస్తే కా, లాకు దీర్ఘమిస్తే లా, కాల, జలకాల. డాకి గుడి పెడితే డి, డికి సున్నా పెడితే డిమ్, దాకి గుడి పెడితే the, డింది. హంస జలకాలాడింది, హంస జలకాలాడింది. వాకి గుడి పెడితే వి, మ విమ, ల విమల. సాకి సున్నా పెడితే సం, చాకి గుడి పెడితే చి, సంచి. విమల సంచి. చాకి గుడి పెడితే చి, రాకి గుడి పెడితే రి, చిరి. గాకి గుడి పెడితే గి, గీకి సున్నా పెడితే గిం, దాకి గుడి పెడితే ది, గింది, చిరిగింది. విమల సంచి చిరిగింది.
జ ల జల. పాకు దీర్ఘమిస్తే పా, తాకు సున్నా పెడితే తం, జలపాతం. నా దాకి గుడి పెడితే ది, నది. నాకి గుడి పెడితే ని, నదిని. జలపాతం నదిని. తాకు దీర్ఘమిస్తే తా, కాకి గుడి పెడితే కి, తాకి. కీకి సున్నా పెడితే కిం, తాకిం. దాకి గుడి పెడితే ది, తాకింది. జలపాతం నదిని తాకింది. జలపాతం నదిని తాకింది. కాకు దీర్ఘమిస్తే కా, కాకి గుడి పెడితే కి, కాకి. ఆ రి అరి. చాకి గుడి పెడితే చి, చీకి సున్నా పెడితే చిం, అరిచిం. దాకి గుడి పెడితే ది, అరిచింది. కాకి అరిచింది. వాకి గుడి పెడితే వి, మా ల విమల. పాకు దీర్ఘమిస్తే పా, డాకి గుడిస్తే డి, పాడి. డికి సున్నా పెడితే డిం, పాడిం. దాకి గుడి పెడితే ది, పాడింది. విమల పాడింది. గాకి గుడి పెడితే గి, రాకి గుడి పెడితే రి, గిరి. జ గిరిజ. ప ల పల క పలక, గిరిజ పలక. కాకి గుడి పెడితే కి, కీకి సున్నా పెడితే కిం, ద కింద. ప డాకి గుడి పెడితే డి, పడి, కింద పడి. గిరిజ పలక కింద పడి. ప గా గుడి పెడితే గి, పగి. లాకి గుడి పెడితే లి, పగిలి. లికి సున్నా పెడితే లిం, పగిలిం. దాకి గుడి పెడితే ది, పగిలింది. గిరిజ పలక కింద పడి పగిలింది. Thank you. Thank you పిల్లలు. బాయ్.